హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలామంది చూస్తున్నారు, కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అలాగే మీ అందరి సపోర్ట్తోనే మనం ఈ బిజినెస్ అనేది ముందుకు తీసుకెళ్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి మనకి. ఎందుకనంటే అంతకు ముందు కంటే ఇప్పుడు లైక్స్ కానీ షేర్స్ కానీ చాలా ఎక్కువైనాయండి. మీ అందరి సపోర్టేనండి. కేవలం మీరు సపోర్ట్ చేశారు కాబట్టి మనం అనేది ఇలా చేయగలుగుతున్నామండి. మీ అందరికీ నచ్చితే మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. చూస్తున్నారు కండి, ఈ ప్రజెంట్ ఈ క్వాలిటీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బిగ్ సైజ్ అనమాట. అవి కూడా మన దగ్గర మినిమం క్వాంటిటీ ఉన్నాయండి. ఒకవేళ ఎవరికన్నా తక్కువలో కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి పిల్లలు కావాలన్నా, ఏ సైజు పిల్లలు కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీరు కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీకు అనేది ప్రతి ఒక్కరికి కూడా డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ విషయంలో మాత్రం పక్కా ఉంటాయండి మన దగ్గర. చూస్తున్నారు కదా, మనం అనేది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొత్త కస్టమర్ అయినా, పాత వాళ్ళైనా, కొత్తగా చేసే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మీరు అనేది డౌట్ పడాల్సిన అవసరం లేదండి. మనతో మాట్లాడవచ్చు, మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు, మంచిగా అనేది మీరు చేసుకోవచ్చు అండి. ఎందుకనంటే ఎవరైనా చేయగలుగుతారండి ఈ కల్చరు. చాలామంది భయపడుతున్నారు, కాకపోతే కేవలం మీరు ఇంట్రెస్ట్ పెట్టడం ఒకటే చేయాలండి. అందరికీ కూడా చాలా thanks అండి.